హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను Mee Konaseema Abbayini. ఈరోజు అయోధ్యలో అయితే డే 2 అనమాట. మనం అయితే రామ మందిర్ దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. రామ మందిర్ దర్శనానికి వెళ్ళే ముందు హనుమాన్గిరి దర్శనం అయితే చేసుకోవాలి. నిన్నైతే ఆల్రెడీ మనం దర్శనం చేసుకున్నాం. ఎలా ఉంది ప్రాసెస్ అంతా చూసాం. ఇవాళ మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం దర్శనానికి వెళ్ళిపోతాం. మన రూమ్ అయితే జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలో అయితే ఉంది అయోధ్య మెయిన్ గేట్కి, దర్శనం గేట్కి. మనమైతే ఫస్ట్ ఇప్పుడు హనుమాన్ గారి వెళ్తున్నాం. జస్ట్ ఇక్కడ స్ట్రీట్స్ అయితే ఇలా ఉన్నాయి, నార్మల్గా మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉన్నాయి. ఇదే రామ్ మందిర్ ఎంట్రీ గేట్ అనమాట. జస్ట్ మన రూమ్కి ఒక 150 మీటర్స్ అవే ఈ రామ్ మందిర్ ఎంట్రీ గేటు. ఇది మెయిన్ రోడ్, ఇదంతా చూసేది మెయిన్ రోడ్. జనాలతో అయితే నిండిపోయింది, చాలామంది అయితే వస్తున్నారు. మనం హనుమాన్గిరి ఇలాగే స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తే డామినోస్ కూడా ఉంది ఇక్కడ మన అయోధ్యలో. అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. స్టార్ హోటల్స్ కూడా నిర్మిస్తున్నారు. ఫెసిలిటీస్ అన్నీ కూడా ఒకటి ఒకటిగా స్టార్ట్ అవుతున్నాయి. రామ్ మందిర్ మెయిన్ గేట్ నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తేనే మనకు లెఫ్ట్ సైడ్లోనే హనుమాన్గిరి అని ఉంటుంది. హనుమాన్గిరి టెంపుల్కి వెళ్ళే దారి. ఈ దారిలోంచి అయితే మనం హనుమాన్గిరి చేరుకుంటాం. ఇది కూడా అటు ఇటు షాప్స్తో జామ్ ప్యాక్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉంది. అటు ఇటు కూడా స్వీట్ షాప్సే. ఇక్కడ నుంచి స్వీట్స్ పట్టుకుని వెళ్ళి హనుమాన్కి అయితే ఇస్తున్నారు. నిన్నైతే చూసాం మేము. ప్రతి ఒక్కరు ఒక చిన్న స్వీట్ బాక్స్ అయితే పట్టుకెళ్తున్నారు. మామూలు క్రౌడ్ లేదు అసలు. ఒక ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ లైన్ అయితే ఉంది హనుమాన్గిరి దర్శనానికి. యాక్చువల్ టెంపుల్ అయితే ఇక్కడ నుంచి పైకి స్టెప్స్ ఎక్కాలన్నమాట. మనం అయితే ఇప్పుడు లైన్లో నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ వెళ్ళి ఈ పైన స్టెప్స్ ఎక్కితే ఆ పైన అయితే హనుమాన్ దర్శనం అయితే చేసుకోవచ్చు మనం. ఇదంతా మీరు చూస్తే ఆర్కిటెక్చర్ అంతా చాలా ఓల్డ్, ఎప్పుడో పురాతన కాలం ఆర్కిటెక్చర్ అంతా ఇది. ఇక్కడ చూస్తే విపరీతంగా ఉన్నారు జనం. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనం రామ మందిర్ దర్శనానికి అయితే వెళ్తాం. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకోవాలన్నమాట. మీరు లైన్ మళ్ళీ చూడొచ్చు, చాలా చాలా పొడుగుంది. మనం ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్కి వెళ్ళి నిల్చోవాలి.
भैया चंदन लगा, जय श्री राम तिलक लगा दे।
लगा दीजिए। జై శ్రీరామ్.
చాలా కష్టమైంది దర్శనం అవడానికి. ఒక 4 అవర్స్ అయితే దర్శనానికి అయితే టైం పట్టింది. లైన్ చూసారు కదా, విపరీతమైన క్రౌడ్. ఇప్పుడు ఇక్కడ ఎన్ని గంటలు పడుతుందో చూద్దాం. నిన్న నైట్ అయితే హార్డ్లీ ఒక 100 మంది కూడా ఉండరు హనుమాన్ గడిలో. రామ్ మందిర్ దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా చాలా ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే ఇవాళ రామ్ మందిర్లో ఎంతమంది ఉంటారో చూద్దాం. రామ్ మందిర్ మెయిన్ గేట్కి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడైతే చాలా పెద్ద క్యూ లైన్ అనమాట. చాలా దూరం నడవాలి. ఉన్న స్పేస్ని, క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి చాలా పెద్ద క్యూ లైన్ అయితే పెట్టారు. టెంపుల్ చాలా దూరం వెనక్కి ఉంటుంది. మనం చాలా దూరం ముందుకు వెళ్ళాలి, ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. ఆల్మోస్ట్ మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మీకు అక్కడ దూరంగా క్రైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా జరుగుతుంది. మీకు జూమ్ చేస్తాను. ఇక్కడ క్రైన్ కనిపిస్తుంది కదా, ఆ క్రైన్ అన్నమాట. టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ క్రైన్ పక్కనే టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. టెంపుల్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. చాలా వర్క్స్ అయితే అవుతున్నాయి. ఒక బెస్ట్ ఆర్కిటెక్చర్ అయితే తీసుకురావాలని అయితే చాలా ట్రై చేస్తున్నారు. చాలా కన్స్ట్రక్షన్ అయితే ఇంకా పెండింగ్ ఉంది. ఇంకా ఎలా కంటిన్యూస్ కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది టెంపుల్. ఇంకో 1 ఇయర్ పట్టొచ్చు అనుకుంటా. మీరు చూస్తే గోపురాలు అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ వరకు కూడా మన ఫోన్ అయితే తీసుకెళ్ళొచ్చు. ఆ ఫ్రంట్ అయితే మన ఫోన్ అయితే లాకర్లో సబ్మిట్ చేసేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి అయితే మనం వీడియో అయితే తీయలేము. బట్ మనం అయితే దేవుణ్ణి ఒక 20 మీటర్ డిస్టెన్స్లో అయితే దర్శనం చేసుకోవచ్చు. చాలా ఓపెన్ ఏరియా, మనలాగా గర్భగుడి అలా ఏమి ఉండదు. ఒక ఓపెన్ ఏరియా. సాయిబాబా మందిర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఒక తెర ఉంటుంది, ఒక క్లాత్ కర్టెన్ లాగా. ఆ క్లాత్ అయితే తీస్తారు, మనకి దర్శనం అయితే జరుగుతుంది. హార్డ్లీ ఒక 20 మీటర్స్ దూరంలోనే మన దేవుని అయితే చూడొచ్చు. చాలా క్లియర్గా కనిపిస్తారు బాలరాముడు. ఇక్కడ మీరు చూస్తే ఇదంతా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇప్పుడు. మనం అయితే లాకర్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మన ఫోన్ అయితే సబ్మిట్ చేసేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. ఇదైతే లాకర్ పాయింట్. ఇక్కడైతే మనం మన ఫోన్ అయితే హ్యాండ్ ఓవర్ చేసేయాలి. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత
श्रद्धालुगण ध्यान दें, मंदिर के अंदर।